గాయత్రి మంత్రం, దాని అర్థం, దాని విశిష్టత. రాసినవారు నీరజ హరిప్రభల. చదువుతుంది పద్మావతి. మనం ప్రతినిత్యం ప్రార్థన చేసే మహామహిమాన్వితమైన గాయత్రి మంత్రంని, దాని విశిష్టతను, అర్థాన్ని ఈ కింద రాస్తున్నాను. దయచేసి అందరూ గమనించ ప్రార్థన. మంత్రం అర్థం, దాని విశిష్టత తెలుసుకొని భక్తితో ఉచ్చరిస్తే దాని ఫలితం ఎక్కువ ఉంటుందని నా భావన. ఇది మన గృహాలలో, దేవాలయాలలో, పవిత్రమైన స్థలాలలో శుచిగా ప్రతినిత్యం భక్తితో ధ్యానం చేయవచ్చు. విశేషమైన ఫలితం సంప్రాప్తిస్తుంది. గాయత్రాహ పరం మంత్రం నమాతుః పరదైవతం అనున్నది విశిష్ట శ్లోకం. అనగా తల్లిని మించిన దైవం లేదు, గాయత్రిని మించిన మంత్రం లేదు అని దీని భావం. గాయత్రి మంత్రం మొదటగా ఋగ్వేదంలో చెప్పబడింది. గాయత్రి అనే పదం గయా, త్రాయతి అను పదములతో కూడుకొని ఉంది. గయాన్ త్రాయతే ఇతి గాయత్రి అని ఆదిశంకరుల వారు తన భాష్యంలో వివరించారు. గయలు అనగా ప్రాణములు అని అర్థం. త్రాయతే అనగా రక్షించటం. కనుక ప్రాణములను రక్షించే మంత్రం గాయత్రి మంత్రం. వాల్మీకి మహర్షి ప్రతి 1000 శ్లోకాలకి మొదట ఒక్కొక్క గాయత్రి మంత్రాక్షరమును చేర్చి 24 అక్షరములతో 24,000 శ్లోకాలతో శ్రీమద్ రామాయణమును రచించారు. గాయత్రి మంత్రంలోని ప్రతి అక్షరం బీజాక్షరమని, మహిమాన్వితమైనదని విజ్ఞుల భావన. ఈ మంత్రాన్ని నిత్యం శుచిగా జపిస్తే సకల దేవతలను స్తుతించినట్లేనని పెద్దలచే సూచింపబడింది. మంత్రంలోని ప్రతి పదానికి అర్థం కింద వివరిస్తున్నాను. ఓం పరమేశ్వరుడు సర్వరక్షకుడు, భూహు సత్స్వరూపుడు అంటే ఉనికి కలవాడు, భువః చిత్స్వరూపుడు జ్ఞానరూపుడు, స్వహ ఆనంద స్వరూపుడు దుఃఖరహితుడు, తత్ అట్టి సచ్చిదానంద లక్షణయుక్తమైన పరమేశ్వరుడు, సవితుహు ఈ సృష్టికర్త, వరేణ్యం సుఖస్వరూపుడగుటచే జీవులందరి చేత ఆరాధింపబడేవాడు, భర్గః శుద్ధ స్వరూపుడు పాపరహితుడు, దేవస్యః అట్టి అనేక దివ్య గుణములు కలిగిన దేవుని యొక్క దివ్య స్వరూపం, ధీమహి హృదయాంతరాలలో ఆత్మలో ఏకమై, ధియో బుద్ధి, యో ఏది, నహ్ మాది మనది, ప్రచోదయాత్ సత్కర్మలయందు ప్రేరేపించి అభ్యుదయ శ్రేయములు పొంద సమర్థము చేయుగాక. ఓం భూః భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గః దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గాయత్రి మంత్రం అనేది ఒకటి ఉందని తెలిసినా అదేమిటో, దానిని అసలు ఎలా జపించాలో నేటి యాంత్రిక యుగంలో చాలామందికి తెలియదు. కొందరికి గాయత్రి మంత్రం అనేది ఒకటి ఉందని తెలిసినా అదేమిటో, దానిని అసలు ఎలా జపించాలో నేటి యాంత్రిక యుగంలో చాలామందికి తెలియదు. కొందరికి మంత్రం తెలిసినా కాలంతో పాటు పరిగెడుతూ హడావుడిగా జీవితాలను గడపాల్సి రావటం వల్ల ఈ మంత్రాన్ని గబగబా బట్టి పట్టినట్టు మొక్కుబడిగా దేవుని ముందు అప్పగించేసి అమ్మయ్య ఈ రోజుకి ఈ మంత్రం చదివేశాను అనుకుంటారు. నిజానికి గాయత్రి మంత్రాన్ని ఎలా పడితే అలా చదవకూడదు. అసలు గాయత్రి మంత్రం ఏమిటో, అది ఎలా జపించాలో నాకు మహామేరుపు మంత్రదీక్షనిచ్చిన మా గురుదేవులు చెప్పిన విధంగా అందరూ తెలుసుకోవాలని నా ఈ చిన్న ప్రయత్నం. గాయత్రి మంత్రము మహా మహా మహామహిమాన్వితమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఏకధాటిగా చదవకుండా మంత్రాన్ని 4 చోట్ల ఆపి చదవాలి. అది ఎలాగంటే, ఓం భూర్భువస్సువః తస్వవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇలా మంత్రం మధ్యలో 4 సార్లు ఆపి చదవాలి. ఈ మంత్రంలో ఓం అనేది ప్రణవం. భూర్భువ సువహ లోని భూహు, భువహ, సువహ అనేవి వ్యాహృతులు. వ్యాహృతులు అనేవి దివ్యశక్తిని కలిగిన పదాలు. ఇవి 3 లోకాలను సూచిస్తాయి. తత్ నుంచి మిగిలిన భాగాన్ని సావిత్రి అని అంటారు. గాయత్రి మంత్రంలో 24 బీజాక్షరాలున్నాయి. వాటిని ఆధారం చేసుకుని నిర్మితమైన కొన్ని గొప్ప ఆలయాలను ఒకసారి గుర్తు చేసుకుందాం. 1. కంచి కామాక్షి మందిరంలో అమ్మవారు మూల విరాట్గా కూర్చుని ఉన్న మంటపాన్ని గాయత్రి మంటపం అంటారు. ఆ ప్రాకారంలో 24 స్తంభాలున్నాయి. అవి 24 బీజాక్షరాలకు ప్రతీకలు. కోనార్కులోని సూర్యదేవాలయ సముదాయం ఒక పెద్ద రథం మీద ఉన్నట్టు నిర్మించబడి ఉన్నది. ఆ రథానికి గాయత్రి మంత్రానికి ప్రతీకగా 24 చక్రాలు ఉన్నాయి. వాటిని ఆంగ్లేయులు 24 గంటలని తెలిపారు. పురాణ కథల ప్రకారం 24 మంది ఋషులు వారి మంత్రశక్తిని ఈ 24 బీజాక్షరాలలో నిక్షిప్తం చేశారు. ధర్మచక్రంలో ఉన్న 24 గీతలు వాటికి ప్రతీకలు. దానినే మనం కాలచక్రం అని అంటాము. జైన సిద్ధాంతంలో 24 తీర్థంకరులు. ఇది ఆ వైదిక మతమైన వాటికి మూలం మన వేదమే. 24 కేశవనామాలు, 24 తత్వాలు, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, పంచతన్మాత్రలు, 5 మహాద్భుతాలు, బుద్ధి, ప్రకృతి, అహంకారం, మనస్సు. ఛందస్సులలో ఒకానొక గొప్ప ఛందస్సు గాయత్రి పేరు మీద ఉన్నది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు, బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహాం. రామాయణంలో 24 సహస్ర శ్లోకాలు. రామాయణం గాయత్రి మంత్రాన్ని ప్రతిపాదిస్తుంది. కావాలంటే మీరే ఒకసారి తరచి చూడండి. 1.
1001, 2001, 3001, 4001, అలా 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 23,001 శ్లోకాలను గనక మనకు గాయత్రి మంత్రమే కనపడుతుంది. ఒక వీణలో 24 చిర్రలు ఉంటాయి. సంగీత శాస్త్రం తెలిసిన వాళ్ళు దీన్నే గాయత్రి ఉపాసన అని అంటారు. మన వెన్నుపాములో 24 మృదులాస్తులు ఉంటాయి, కార్టిలేజ్ అంటారు. వాటికి అధిదేవతలే గాయత్రి మంత్రాక్షరాలు 12. మనకు గల సమయం 24 గంటలు. ఒక్కొక్క గంటకు ఒక్కొక్క అక్షరం మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఆ గాయత్రి మాత నా గాయత్రి త్రాహ్యవరం పరం మంత్రం నమాతః పరదైవతం అన్నారు పెద్దలు. 24 బీజాక్షరాలతో కూడిన గాయత్రి మాతను ఒక్కసారి జపిస్తే చాలు, సర్వ పాపాలు హరిస్తాయి, సకల దోషాలు తొలగిపోతాయి. సకల దేవతా స్వరూపం గాయత్రి, రామాయణ సారం గాయత్రి, కోర్కెలు తీర్చే మంత్రరాజం గాయత్రి, విశ్వశాంతికి పరిష్కారం గాయత్రి, సకల కోర్కెలు ఈడేర్చే మహామంత్రం గాయత్రి మాత, 24 బీజాక్షర సంపుటి గాయత్రి. అలాంటి గాయత్రి మాతను నిత్యం త్రికరణ శుద్ధిగా స్మరణం చేసుకోవటం అంటే నిజంగా పూర్వజన్మ సుకృతం. 24 దేవతామూర్తుల క్రమసంఖ్య: తత్విఘ్నేశ్వరుడు నరసింహస్వామి, నా వి మహావిష్ణువు, తుహ్ శివుడు, వా శ్రీకృష్ణుడు, రే రాధాదేవి, యం శ్రీ మహాలక్ష్మి, భా అగ్నిదేవుడు, ర్లోహు ఇంద్రుడు, దే సరస్వతీదేవి, వా దుర్గాదేవి, స్యా ఆంజనేయస్వామి, ధీ భూదేవి, మా సూర్యభగవానుడు, హి శ్రీరాముడు, ధీ సీతాదేవి, యో చంద్రుడు, యో యముడు, నహ్ బ్రహ్మ, ప్రా వరుణుడు, చో శ్రీమన్నారాయణుడు, దా హయగ్రీవుడు, యా హంసదేవత, త్ తులసీమాత. ఈ 24 దేవతామూర్తులకు మూలాధారమైన ఈ గాయత్రి మంత్రాన్ని జపిస్తే కీర్తి, దివ్య తేజస్సు, సకల సంపదలు, సమస్త శుభాలు కలుగుతాయి. ఇది నాకు అనుభవేక వేద్యం. గాయత్రి మాత సర్వజగద్రక్ష, గాయత్రి మాత సర్వజగద్రక్ష, గాయత్రి మాత సర్వజగద్రక్ష, గాయత్రి మాత సర్వజగద్రక్ష, గాయత్రి మాత సర్వజగద్రక్ష.